Tirupati జిల్లాలో మద్యం బార్ల లైసెన్స్ల కోసం ఆగస్టు ఇరవై ఆరవ తేదీ వరకు దరఖాస్తులు చేసుకోవచ్చని A P Prohibition and Excise Deputy Commissioner Vijayasekhar మరియు డిస్టిక్ ఆఫీసర్ నాగమల్లేశ్వర రెడ్డిలు తెలిపారు. తిరుపతి నగరంలోని ఎక్సైజ్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అధికారులు వివరాలను వెల్లడించారు.
ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నూతన bar policy two thousand twenty eight. ఈ పాలసీ మూడు సంవత్సరాలు దీని లిమి దీని period two thousand twenty five twenty eight. ఇది ఎఫెక్ట్ ఎప్పటి నుంచి అంటే ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఎనిమిది వరకు మూడు సంవత్సరాల పాలసీ ఉంటుంది. ఈ మూడు సంవత్సరాల పాలసీకి సంబంధించి గజెట్ నోటిఫికేషన్ కూడా ఇష్యూ చేయడం జరిగింది. డిపిఓ గారు తిరుపతి జిల్లాకు సంబంధించి తిరుపతి, అలాగే డిపిఓ చిత్తూరు చిత్తూరు జిల్లాకు సంబంధించి గెజెట్ నోటిఫికేషన్ ఈరోజు జారీ చేయడం జరిగింది for open category bars. Tirupati జిల్లాలో ఓపెన్ కేటగిరీకి సంబంధించి ఇరవై తొమ్మిది బార్లు ఉన్నాయి. దీంట్లో రెండు కేటగిరీలు ఉన్నాయి. యాభై ఐదు ల్యాక్స్ కేటగిరీ ఒకటి, థర్టీ ఫైవ్ ల్యాక్స్ కేటగిరీ ఒకటి. ఈ thirty five lakhs category per annum అనమాట. ఇది annual retail excise tax thirty five lakhs. Thirty five ల్యాక్స్లో మూడు బార్లు వస్తున్నాయి. నాయుడుపేట మున్సిపాలిటీ ఒకటి, సూళ్ళూరుపేట మున్సిపాలిటీ సంబంధించి రెండు బార్లు వస్తున్నాయి. అలాగే ఈ తిరుపతికి సంబంధించి అవుట్ ఆఫ్ ట్వంటీ నైన్ బార్స్లో ఒకటి టూరిజం సెంటర్ చంద్రగిరి మండల్ తుడాలి. అలాగే ఇప్పుడు ఈ నూతన మద్యం పాలసీలో ఈ స్లాబ్స్ కొత్తగా ఇప్పుడు ఏమంటే ఆరు కిస్తులు ఏ ఫోర్ షాప్స్లో ఎట్లయితే కట్టుకుంటారో పర్ యానం ఆరు కిస్తులు, అంటే యావరేజ్ రెండు నెలలకు ఒకసారి ఒక కిస్తు కట్టుకోవాలి. ఈ యాభై ఐదు లక్షలు పర్ యానం ఉన్న వాటిల్లో ఒక కిస్తుకు వచ్చి nine point one seven lakhs annual R E T కట్టాల్సి వస్తుంది. అలాగే ముప్పై ఐదు లక్షలు యాన్యువల్ రిటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ ఉన్న దానిలో స్లాబ్లో ఫైవ్ పాయింట్ ఎయిట్ త్రీ ఐదు ఐదు లక్షల ఎనభై మూడు వేలు వస్తుంది. అంటే ఇంత లిబరల్గా కొత్త పాలసీలు తీసుకున్నారు, అప్లికెంట్ ఫ్రెండ్లీ, లైసెన్స్ ఫ్రెండ్లీగా తీసుకున్నారు. ఇప్పుడు నోటిఫికేషన్ సంబంధించి ఈరోజు ఓపెన్ కేటగిరీకి సంబంధించి ఈరోజు పద్దెనిమిది తారీఖు కలెక్టర్ గారి అప్రూవల్తో ఇష్యూ చేయడం జరిగింది. దీనికి లాస్ట్ డేటు ఇరవై ఆరు ఎనిమిది అప్ టు ఫైవ్ పిఎం వరకు తీసుకుంటారు. Drawal of lots by the district collector Tirupati Tirupati జిల్లాకు సంబంధించి twenty eight eight two thousand twenty five eight P M eight A M ఉదయాన్నే ప్రారంభమవుతుంది at district collectorate Tirupati Tirupati జిల్లాకు సంబంధించి. చిత్తూరుకి అయితే చిత్తూరు కలెక్టరేట్లే same time. Intimation of selection select అయిన వాళ్ళకి అదే రోజు ఇరవై ఎనిమిదో తారీఖే డ్రాల్ ఆఫ్ లాట్స్ అయిపోయిన వెంటనే వాళ్ళకి ఇంటిమేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
అలాగే ఇంకొకటి కూడా అంటే ఇంకా ఈరోజు ఓన్లీ ఓపెన్ కేటగిరీ బార్లకు మాత్రమే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మనకి in the history of excise department government of Andhra Pradesh first time బార్లు కూడా గీత కులాలు వారికి ఇవ్వటం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పుడు సబ్ క్యాస్ట్ అలొకేషన్ కూడా జరిగింది. జాయింట్ కలెక్టర్ గారు డాలా ప్లాట్ తీయడం కూడా జరిగింది. దీనికి సంబంధించి తిరుపతి జిల్లాలో గీత కులాలకి మూడు బార్లు ఇవ్వటం జరిగింది. చిత్తూరు జిల్లాలో ఒక బారు ఇవ్వటం జరిగింది. తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లో ఒక బారు గీత కులాలకి, అది ఈడిగా సబ్ కమ్యూనిటీకి వచ్చింది, ఈడిగా ఉపకులానికి వచ్చింది గీత కులాల్లో. శ్రీకాళహస్తి మున్సిపాలిటీలో గీత కులాలకి ఒక బారు ఇవ్వటం జరిగింది. అది గౌడ్ సబ్ కమ్యూనిటీ, జీఓయుడి గౌడ్ ఆ సబ్ కమ్యూనిటీకి ఇవ్వడం జరిగింది అలొకేషన్. గూడూరు మున్సిపాలిటీకి సంబంధించి ఒక బారు గీత కులాలు, ఇది ఈడిగా కమ్యూనిటీకి సంబంధించి అలొకేషన్ చేయడం జరిగింది. ఈ గీత కులాలకు సంబంధించిన సపరేట్ నోటిఫికేషన్ ఇరవయో తారీఖు ఇష్యూ చేయడం జరుగుతుంది. రెస్పెక్టివ్ డిపిఓ జిల్లా అధికారి కలెక్టర్ గారి అనుమతితో చేయడం, అప్రూవల్తో జరుగు చేయడం జరుగుతుంది. ఈ గీత కులాలకు వచ్చేలకే నోటిఫికేషన్ ఇరవయో తారీఖు, ఈ నెల ఇరవై ఎనిమిదో ఇరవయో తారీఖు ట్వంటీ ఎయిత్ ఆగస్ట్. గీత కులాలకు సంబంధించిన నోటిఫికేషన్ లాస్ట్ డేటు ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు up to five P M. డ్రాలా plots గీత కులాలు ముప్పయో తారీఖు, ఈ నెల ముప్పయో తారీఖు ఆగస్టు ముప్పై ఉదయమే జరు ఉదయం జరుగుతుంది షెడ్యూల్ ప్రకారం. ఇంటిమేషన్ ఆఫ్ సెలక్షన్ గీత కులాలు ఆ రోజే ముప్పయో తారీఖు డాలా ప్లాట్స్ అయిపోగానే ఇంటిమేషన్ ఆఫ్ సెలక్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ ఓపెన్ కేటగిరీ కానీ గీత కులాలు కానీ దరఖాస్తు చేసుకునే విధానం మనకు last time retail excise shops మనం ఇవ్వడం జరిగింది. రిటైల్ షాప్స్ అలాగే సేమ్ ఆన్లైన్లో ఉంటుంది. ఆన్లైన్ విధానం ఉంది, హైబ్రిడ్ విధానం ఉంది, అలాగే ఆఫ్లైన్ విధానం కూడా ఉంది. ఆన్లైన్ విధానంలో దరఖాస్తుదారుడు ఎక్కడికైనా వెళ్ళి ఆన్లైన్లో వెబ్సైట్, మాది ఆన్లైన్ వెబ్సైట్ ఉంది, H T T P slash O C slash H P F S projects dot com. అది లాస్ట్ టైం కూడా వేయటం జరిగింది. అదే గీత కులాలకైతే సపరేట్గా మళ్ళీ మేము నోటిఫికేషన్లు మళ్ళీ ఇస్తాము. సేమ్ ఇట్లే ఉంటుంది, హెచ్టిటిపి స్లాష్ ఉంటుంది, ఓసీ ప్లేస్లో జీకే అని ఉంటుంది, గీత కులాలు ఉంటుంది. ఆ నోటిఫికేషన్లో ఆ డీటెయిల్స్ మళ్ళీ ఇస్తాము. ఆన్లైన్ విధానంలో credit card, debit card, net banking ఉపయోగించి ఎవడు ఆఫీస్కి రాకుండానే వాళ్ళు డైరెక్ట్గా చేసుకోవచ్చు. పేమెంట్ యాక్సెప్ట్ కాగానే ఆన్లైన్లో వాళ్ళకి ఎంట్రీ పాస్, రిజిస్ట్రేషన్ ఫాము, మూడు డౌన్లోడ్ చేసుకోవచ్చు వాళ్ళు. మూడు కా మూడు వాళ్ళకి ఫామ్స్ వస్తాయి, మూడు ఫామ్స్ వస్తాయి. ఇంటిమేషన్ ఆఫ్ అంటే వాళ్ళకి ఎంట్రీ ఫామ్, డ్రాలా ప్లాట్స్ వెన్యూకి వెళ్ళడానికి entry entry forms, registration form కూడా వస్తుంది, అప్లికేషన్ కూడా వస్తుంది. అది తీసుకొని వాళ్ళు వెన్యూ ఆఫ్ డ్రాలా ప్లాట్స్కి రావాలి. వాళ్ళు కానీ వాళ్ళ వాళ్ళ ఆథరైజ్డ్ ప్రతినిధి కానీ రావచ్చు. హైబ్రిడ్ విధానంలో ఏంటంటే దరఖాస్తుదారుడు ప్రాసెసింగ్ ఫీజు ఆన్లైన్లో ఎంట్రీ ఎన్రోల్ అవుతాడు. అయితే సిఎఫ్ఎంఎస్లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చలాన్లు బ్యాంక్కి వెళ్ళి చలాన్ కట్టుకుని రావాలి. ఆన్లైన్లోనే నమోదు చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ రిజిస్ట్రేషను అంటే non refundable registration fee five lakhs plus processing fee ten thousand. Online విధానం కానీ హైబ్రిడ్ మోడ్ విధానం కానీ ఫైవ్ ల్యాక్స్ టెన్ థౌసండ్ కడితే ఫైవ్ ల్యాక్స్ ఏమో డిపిఓ లాగిన్లోకి వెళ్ళి వస్తుంది, ఖాతాలో వస్తుంది. Ten thousand processing fee commissioner of prohibition excise ఏపీకి వెళ్ళిపోతుంది. ఆఫ్లైన్ విధానంలో దరఖాస్తుదారుడు డిపిఓ ఆఫీస్కి వస్తాడు, డీటెయిల్స్ ఇస్తాడు. డిమాండ్ డ్రాఫ్ట్ రూపంలో ఫైవ్ ల్యాక్స్ ఇస్తారు. Any schedule bank in India in favour of district prohibition excise officer, ఏ జిల్లాకైతే ఆ జిల్లా, తిరుపతి జిల్లాకి తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా చిత్తూరు జిల్లాకు సంబంధించి డిమాండ్ డ్రాఫ్ట్ రూపంలో ఆఫ్లైన్ విధానంలో తీసుకొని వస్తాడు దరఖాస్తుదారుడు. పదివేలు మాత్రం కమిషనర్ ఆఫ్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ పేరున ప్రాసెసింగ్ ఫీ పదివేలు డిమాండ్ డ్రాఫ్ట్ రూపంలో చేయొచ్చు. లేదా క్యూఆర్ కోడ్ కూడా ఇస్తున్నాం, ఫెసిలిటీ ఇస్తున్నాం. క్యూఆర్ కోడ్లో కూడా పదివేలు క్యూఆర్ కోడ్లో చేయొచ్చు. డైరెక్ట్గా కమిషనర్ అకౌంట్కి వెళ్ళిపోతుంది. అదే ఆ రిసిప్ట్ మేము పెట్టుకుని చెక్ చేసుకుంటాం. ఒక చోట ఉపయోగించింది ఇంకో చోట ఉపయోగించకూడదు. ఇది దరఖాస్తు విధానం. అయితే ఈ కొత్త పాలసీలో మీరు సేలియంట్ ఫీచర్స్లో ప్రత్యేకతలు ఏంటంటే ఒక వ్యక్తి ఎన్ని బార్లకైనా దరఖాస్తు చేసుకోవచ్చు, ఒక వ్యక్తికి ఎన్ని బార్లైనా రావచ్చు. అలాగే ఈ బార్కి అర్హతల్లో ఇరవై ఒక్క సంవత్సరాలు దాటిన వారే దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తుదారుడు పూర్తయిన తర్వాత రిజిస్ట్రేషన్ ఎంట్రీ పాస్ డౌన్లోడ్ చేసుకుని లాటరీ జరపబడే ప్రదేశానికి వస్తాడు ఆటోమేటిక్గా తీసుకొని. అయితే ప్రతి దరఖాస్తుతో పాటు అతను రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా ఇవ్వాలి. అతను అతను ప్రభుత్వం గుర్తించిన voter I D card, driving licence కానీ, పాస్పోర్ట్ కానీ, బ్యాంక్ పాస్బుక్ లేదా ఆధార్ కార్డు. ఆధార్కి ఈజీగా ఉంటుంది, ఓటర్ ఐడి కార్డు కానీ ఆధార్ కార్డు కానీ ఇవ్వాల్సి వస్తుంది. అయితే లా డ్రాలా ప్లాట్స్కి దరఖాస్తుదారుడు కానీ లేదా ఆయన రాలేని పక్షంలో ఆథరైజ్డ్ పర్సన్ పంపించవచ్చు. ఆయన ఆథరైజ్ చేస్తే యాక్సెప్ట్ చేస్తాం. అయితే లాటరీలో అతను పాల్గొన్నా పాల్గొకపోయినా లాటరీ తీయబడుతుంది, irrespective of the presence of the applicant. ఒకవేళ రాలేకపోతే డ్రాలా ప్లాట్స్లో నాక్డౌన్ అవ్వగానే వన్ సిక్స్త్ అమౌంట్ అదే రోజు చలాన్ రూపంలో కట్టాలి. ఇంటిమేషన్ ఆఫ్ సెలక్షన్ కూడా ఇచ్చేస్తాము. అయితే ఈ బార్ పాలసీలు ఏంటంటే ప్రతి బార్కు కనీసం నాలుగు దరఖాస్తులు రావాలి, నాలుగు దరఖాస్తులు రావాలి.
ఒకవేళ తక్కువ దరఖాస్తులు వస్తే కమిషనర్ గారు దాన్ని పోస్ట్పోన్ చేయొచ్చు, లేదా.